Hi viewers, యోగులు, మునులు, ఋషులు వీరిని మీరు అబ్జర్వ్ చేయండి. అది ఏ కాలమైనా వారి ఒంటి మీద కింద కనుకుంటే ఏదైనా పంచె లాంటిది అనుకోవచ్చు, లేదంటే ఒక వస్త్రం లాంటిది కట్టుకుంటారు. పైన మెడలో కండు ఉంటుంది, తలకు పాగా ఉంటుంది, లేదా పైన వచ్చేసి కొంతమంది షర్ట్లు వేస్తారు, కొంతమంది అది కూడా వేయరు. ఇంతే. మొన్న మధ్య హిమాలయాల్లో మన మిలిటరీ వాళ్ళు ఒక వీడియో రికార్డ్ చేశారని చెప్పేసి వీడియో వైరల్ అయింది. కింద మొత్తం మంచు, మొత్తం నియర్ బై గ్లేషియర్స్ ఉన్నట్టుగా ఉన్నాయి, లేదన్నప్పుడు హిమాలయాల్లో ఒక ఏరియా అవ్వచ్చు. ఒళ్ళు అసలు గడ్డగట్టే చలి, ఆర్మలు మొత్తం బట్టలు ధరించున్నారు, షూలు అవన్నీ. అవతల ఓ వ్యక్తి ఆ మంచులో నడుచుకుంటూ వెళ్తున్నాడు. మంచు కూడా అనకూడదు దాన్ని, సరే ఐస్ మొత్తం నడుచుకుంటూ వెళ్తున్నారు. ఆ ఐస్లో నడుచుకుంటూ వెళ్తే తన కాళ్ళకి చెప్పుల్లో, ఒంటి మీద షర్ట్ లేదు, కింద మాత్రం వస్త్రం అనేది కట్టుకున్నారు, అంగవస్త్రం అంటారు లైక్ అటువంటి. అండ్ అతనికి ఒక్కొక్క అది వెళ్తున్నట్టు చూపించారు, నాకు చూపించారు, కనపడింది. అప్పుడు చాలామంది అన్నది ఏంటంటే హైందవ ధర్మం గొప్పతనం ఇది. మన పురాణ ఇతిహాసాల్లో చెప్పినటువంటి ఏవైతే ఉన్నారో మునులు, ఋషులు, సిద్ధపురుషులు, వాళ్ళు నిజమే, ఇప్పటికీ హిమాలయాల్లో ఉన్నారు, ఇదే ఎగ్జాంపుల్ అని అన్నారు. అంతేనా? ఆ రుద్రప్రయాగ ఏదైతే ఉందో, మన ఇంతకుముందు అలహాబాద్ అనేవాళ్ళు కదా, ఇప్పుడు అది రుద్రప్రయాగ పేరు ఏదో మార్చినట్టున్నారు, ప్రయాగరాజ్, సారీ ప్రయాగరాజ్ అని మార్చినారు. అక్కడ త్రివేణి సంగమం అని ఉంటుంది. అక్కడ అకస్మాత్తుగా నాగ సాధువులు వస్తారు. ఎప్పుడు అక్కడ పుష్కరాలు కాదండి, త్రివేణి సంగమం దగ్గర ఎవ్రీ ఇయర్ కాదు, టూ ఇయర్స్కో సమ్ ఎన్ని ఇయర్స్కో ఒకసారి అక్కడ మొత్తం కూడా పూజలు లాంటివి చేస్తూ ఉంటారు. అప్పుడు నాగసాధువులు ఎక్కడి నుంచి వస్తారో తెలియదు, వస్తారు. వాళ్ళు వెళ్తున్నట్టుగా ఉంటారు, అకస్మాత్తుగా మాయమైపోతారు. దానికి కూడా అసలు చాలా పెద్ద పెద్ద స్టోరీస్ అన్ని వీడియోలు మీరు చాలామంది చూసే ఉంటారు. వాళ్ళు కూడా అంతే, సింపుల్గా ఉంటారు అంతే. మీరు బాగా అబ్జర్వ్ చేస్తే కాశీ కానీ, ఆ ఉత్తరాఖండ్ కానీ, హిమాచల్ ప్రదేశ్ కానీ, ఇక్కడ కూడా పుణ్యతీర్థాలు ఎక్కడైతే ఉంటారో మొత్తం గడ్డగట్టే చలి, చుట్టుపక్కల మొత్తం వచ్చేసి ఐసే, జనాలు వచ్చేసి స్వెటర్లు చాలా వేసుకొని ఉంటారు. కానీ అక్కడ కూడా మనకి ఒంటి మీద షర్ట్ లేకుండా కింద వచ్చేసి ఒక వస్త్రంతో ఉన్న వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. ఎలా ఏంటంటే వాళ్ళ శరీరం దాని ట్యూన్ అయిపోయింది. వారి ఆహార పదార్థాలు కావచ్చు, వారి యొక్క దీక్ష కావచ్చు, వాళ్ళ యొక్క నియమాలు కావచ్చు, వాళ్ళు పఠించే శ్లోకాలు కావచ్చు, వాళ్ళ బాడీని అలా ట్యూన్ చేసేసే they can live anywhere. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పానా, మూడు నిమిషాలు దాదాపు వచ్చింది.
ఈరోజు ఆల్రెడీ వీడియో పెట్టేటప్పటికి మన అయోధ్యలో వాల్మీకి మహర్షి ఆ ఎయిర్పోర్ట్ పేరు దాన్ని ఆల్రెడీ ఇనాగ్రేట్ చేసి ఉంటారు. అండ్ అయోధ్య రైల్వే స్టేషన్ ఆధునీకరణ అయింది, దాన్ని కూడా ఇనాగ్రేట్ చేసే ఉంటారు. అండ్ అమృత్ భారత్ రైళ్లు అవి కూడా ఆల్రెడీ ప్రారంభం కూడా అయిపోయి ఉండొచ్చు. సో ఇదంతా ఎందుకు చెప్పానంటే మోడీ గారు కొంచెం చలికి ఇబ్బంది పడకుండా కొంచెం గట్టిగానే వస్త్రాలు అవన్నీ వేసున్నారు, కోటు ఇంక వేరే. ఆ పక్కన ఆనందిబెన్ పటేల్ I think so, ఆమె వచ్చేసి గవర్నర్ ఉత్తర ఉత్తరప్రదేశ్కి, ఆమె ఉన్నారు స్వెటర్ వేసుకుని. బట్ ఆ పక్కన చిరునవ్వులు చిందిస్తూ ప్రధాని రిసీవ్ చేసుకుంటూ ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి Yogi Adityanath ఉన్నారు. ఆయన చూసి నిజంగా నేను షా షాక్ కాదు కానీ సర్ప్రైజ్ ఫీల్ అయ్యా, నిజమే కదా అనిపించింది. ఏంటది, స్వెటర్ లేదు ఏం లేదు, నార్మల్గా ఉన్నారు అంతే. ఆయన ఆ శరీరం కూడా ఉక్కు కవచంలా ఉన్నట్టుంది చూస్తుంటే. ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి, ఎక్కడైతే ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి కొన్ని ప్రోటోకాల్ వైజ్ రూల్స్ ఫాలో కూడా ఫాలో అవుతారు అంతే. కాళ్ళకి చెప్పులు కానీ, పైన వచ్చే షర్ట్ ఉండటం కానీ, కింద వచ్చేసి అంగవస్త్రం లాంటిది ఉండటం కానీ. రిమైనింగ్ ఎక్కడో మీరు అబ్జర్వ్ చేస్తే హంగు ఆర్పటాలు ఎక్కడ Yogi Adityanath దృష్టి మీకు ఎక్కడ కనపడవు అసలు. మన దగ్గర మనం చూస్తూ ఉన్నాం, ఒక ముఖ్యమంత్రినో మంత్రినో చిన్నప్పటి అధికారి అంటే వాళ్ళు చేసే హడావుడి అంతా ఎంత ఉండదు. బట్ Yogi Adityanath సింపుల్. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా తను గోరఖ్ మఠం వాళ్ళది ఏది గోరఖ్పూర్లో ఆయన మఠం ఏదైతే ఉందో ఆశ్రమం, దానికి ఆయనే ఇన్ఛార్జిగా ఉంటూ కావచ్చు, లేదా మఠాధిపతిగా ఉంటూ కంటిన్యూ అవుతూనే ఆశ్రమ నియమాలన్నీ పాటిస్తూనే ఒక మునిలా, ఒక ఋషిలా, ఒక బ్రహ్మచారిలా ఏవైతే ఆహారపు అలవాట్లు ఉన్నాయో, ఏవైతే నియమ నిష్టలు ఉన్నాయో అవన్నీ ఫాలో అవుతున్నారు ఆయన. అట్ the same time పరిపాలనలో రామరాజ్యాన్ని గుర్తు చేసేలా పరిపాలిస్తూ ఉన్నారు. హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా రూల్స్ పాటించాలన్నట్టు, అందరి దేవాలయాలకు సంబంధించి ఎక్కడ కూడా లౌడ్ స్పీకర్లు ఉండకూడదు అన్నట్టు, తప్పు చేస్తే ఎవరిని ఉపేక్షించేది లేదన్నట్టు కరెక్ట్ వెళ్ళి వెళ్తున్నాడు. కానీ మన దగ్గర ఉన్న కొంతమంది పనికి మాలిన వాళ్ళు అనకూడదు, కానీ కొంతమంది జర్నలిస్టుల ముసుగులో, మరి కొంతమంది మేధావుల ముసుగులో ఆయన మీద బురదలుతూ ఉంటారు. హిందువులకి ఫేవర్గా ఉంటాడు, ముస్లింలు అణచివేస్తూ ఉంటాడు, క్రైస్తవులు అణచివేస్తూ ఉంటాడు అని. అరే నేషనల్ ఛానల్స్ ఎన్నో చూపిస్తున్నాయి, అందరికి ఒకలాగా ఉన్నట్టు బాబు ఆయన అని. మరల మొన్న రెండోసారి కూడా Yogi Adityanath ఎందుకు గెలిచాడు ఏంటారు బాబు అంటే, అక్కడ ఎక్కువగా ముస్లిం ఆడవారు యోగి ఆదిత్యనాథ్లో నిజమైనటువంటి పాలకుని చూశారు. అలాగే చాలా చోట్ల అన్ని వర్గాల వారు కూడా గొప్ప పరిపాలకుడు అవుతారని చెప్పేసి అనుకున్నారు. ఎప్పటికే ఉత్తరప్రదేశ్లో ఘోరాలు జరుగుతున్నాయి కాదంట్లా, ఎప్పటికే ఉత్తరప్రదేశ్ ప్రక్షాళన చేయాల్సిన చాలా ఉంది కాదంట్లా, కానీ ఉన్నంతలో the best well ఈ మనిషి ఉంచాడు అంటే అది ఆయన నమ్మినటువంటి ధర్మం, పాటిస్తున్నటువంటి నియమాలు అన్నింటికి మించి ఈ భారతదేశంలో మునులు ఋషులు ప్రజల సంక్షేమం గురించి ఎలా అయితే కోరుకుంటూ ఉన్నారో అదే ఈ Yogi Adityanath కోరుకుంటున్నా నాకైతే అనిపిస్తూ ఉంది. నాకెందుకు గట్టిగా అనిపిస్తూ ఉంది, త్వరలో బీజేపీ తరఫున ప్రధాని అభ్యర్థి అంటే ఇది Yogi Adityanath అని. ఎన్డీఏ మరణ అధికారంలో కనుక వస్తే రేపు రెండు వేల ఇరవై నాలుగు అంటే మోడీ అంటున్నారు, ఆ తర్వాత కనుక అనుకుంటే అది Yogi Adityanath. ఏదో ఒక రోజు Yogi Adityanath ఈ దేశాల ప్రధానమంత్రి అవుతారు, నో డౌట్. ఆ రోజు నిజమైనటువంటి రామరాజ్య పాలన మనం భారతదేశం అంతా చూస్తాం నాకైతే అనిపిస్తూ ఉంది.